నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం పేద ముస్లింల మేలు కొరకు తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుపై హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ పట్టణ అధ్యక్షురాలు ధారా కళ్యాణి ఆధ్వర్యంలో కాంటా ఏరియా అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
జై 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 మాతా. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, బీజేపీ.
ఏదైతే బిల్లు దాన్ని అమలు చేయడం జరిగిందో దానిని దేశ ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు.
హలో, చెప్పు.
అలాగే వక్ఫ్ బోర్డు బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదు.
ఆ,
మరి దేశ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మన దేశానికి అందరూ కూడా సమానులే.
చెప్పాలి. ఫోన్ చేయి ఇంటికి పోయినాక.
మరి దీనిని మన ప్రధానమంత్రి గారు ముస్లింలకు, పేద ప్రజలకు ఉపయోగపడుతుందనే దిశగా మరి వక్ఫ్ బోర్డు బిల్లును అమలు చేయడం జరిగింది.
అది సౌండ్కి ఈడ మాట్లాడుతావు. చెప్పు. చెప్పు నువ్వే.
దానికి కొంతమంది మన కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, అందరూ కూడా దీనిని వ్యతిరేకించడం జరుగుతూ ఉంది.
తిన్నా.
దీనిని వ్యతిరేకించకుండా ప్రజలకందరూ కూడా సానుకూలంగా అందరూ కూడా సమాధానం ఇస్తూ దానిని మద్దతు చేయవలసిందిగా మరి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
చెప్పాలి నువ్వే.
దీనిని ముస్లింలు పేద ప్రజలకు ఇవ్వాలి.
ఆ?
వాళ్లకు పేద ప్రజలు ముస్లింలు మరి చాలా ఆ హీనమైనటువంటి దిశలో కూడా మన ముస్లింలు ఉన్నారు.
ఫోన్ చేయి పోయినాక నువ్వు వినపడతలేదు.
వారికి ఉపయోగపడే విధంగా ఈ వక్ఫ్ బోర్డు అమలు చేయడం జరిగింది. ఇది అందరికీ కూడా సమానమే. దీనిని రాజకీయం చేస్తూ మరి వేరే దృష్టికి తీసుకురావడం ఇది సరికాదు. కాబట్టి దీన్ని అందరూ కూడా సానుకూలంగా ప్రజలందరూ స్పందించాలి. అన్ని పార్టీల వర్గాలు వర్గాలు కూడా స్పందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ప్రధానమంత్రి గారికి దేశమంతా కూడా రాష్ట్రమంతా ప్రజలందరూ కూడా కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సమర్థించండి వక్ఫ్ బోర్డు బిల్లును, సమర్థించండి వక్ఫ్ బోర్డు బిల్లును, మద్దతు ఇవ్వండి వక్ఫ్ బోర్డు బిల్లుకు,
సమర్థించండి, మద్దతు ఇవ్వండి,
ఈడ కనబడతలేదు.
మద్దతు ఇవ్వండి వక్ఫ్ బోర్డు బిల్లుకు.
మద్దతు ఇవ్వండి.
భారత ప్రధానమంత్రి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి పార్లమెంటులో, లోక్సభలో, రాజ్యసభలో వక్ఫ్ బోర్డు బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మరి వక్ఫ్ బోర్డును రద్దు చేస్తూ ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఒక చారిత్రాత్మకమైనటువంటి బిల్లు. మరి డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఏ ప్రధానమంత్రి ఎవరు చేయనటువంటి సాహసాన్ని నరేంద్ర మోడీ గారు చేసినందుకు నరేంద్ర మోడీ గారికి యావత్ ప్రజానీకం, దేశ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి. అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు దేశంలో సుమారు తొమ్మిది లక్షల ఎకరాల భూములు దేశవ్యాప్తంగా మరియు రాష్ట్రంలో డెబ్బై రెండు వేల ఎకరాల భూములు, మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పదకొండు వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డు ఆధీనంలో కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములన్నీ కూడా వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉండడం జరుగుతూ ఉన్నది. మరి ఆ భూములన్నీ కూడా మరి పేద ప్రజలకు, ముస్లింలకు, పేద ముస్లింలకు ఇవ్వాలనే లక్ష్యంతో అప్పుడు వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేసి విలువైనటువంటి భూముల్ని వక్ఫ్ బోర్డుకు అప్పగించడం జరిగింది. కానీ ఈ వక్ఫ్ బోర్డు పేరిట ఉన్నటువంటి భూములు మరి నిరుపేద ప్రజలకు, నిరుపేద ముస్లింలకు ఇవ్వకుండా మరి కేవలం కొంతమంది ముస్లిం నాయకులుగా చలామణి అవుతున్నటువంటి ఓవైసీ లాంటి వాళ్ళు, మరికొంతమంది వాళ్ళ చేతుల్లో కబంధ హస్తాల్లో ఈ భూములన్నీ కూడా మగ్గుతా ఉన్నాయి. మరి వాటి యొక్క ఫలాలు ఈరోజు కొంతమంది మాత్రమే అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి అలాంటి భూములన్నిటిని కూడా పేద ప్రజలకు వాటి ఫలాలు దక్కాలి, పేద ముస్లింలకు ఫలాలు దక్కాలనే ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక చారిత్రకమైనటువంటి బిల్లును ప్రవేశపెట్టి మరి రాజ్యసభలో, లోక్సభలో ఆమోదించడం జరిగింది. మరి ముస్లింలు కూడా ఈ వక్ఫ్ బోర్డును వ్యతిరేకిస్తున్నటువంటి కొంతమంది ముస్లింలు అసలు ఈ బిల్లు గురించి, ఈ బిల్లు వల్ల ముస్లిం పేదలకు కలిగే లాభాల గురించి తెలుసుకొని ముస్లింలందరూ కూడా ఈ బిల్లుకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హలో. చెప్పు చెప్పు.
అదేవిధంగా కొన్ని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా ప్రతిపక్షాలు కొన్ని మరి స్వతంత్రంగా ఈ బిల్లు ఆమోదం పొందితే ఈ వక్ఫ్ ఆధీనంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా మరి పేద ప్రజలకు దక్కితే మరి ఆ పేరు నరేంద్ర మోడీకి దక్కుతుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు కొన్ని కాంగ్రెస్ పార్టీ మిగతా పక్షాలన్నీ కూడా ఈ బిల్లును వ్యతిరేకించడం జరుగుతూ ఉంది.
సరే. ఏడున్నావు? బజార్లో కాంట కాడ. చెప్పాలి.
కాబట్టి యావత్ ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ మిగతా పార్టీల యొక్క మోసపూరిత కుట్రలను గమనించి మరి దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజానీకం, ముస్లింలు అందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చెప్పు. నీ నంబర్ కొట్టిస్తా.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మరి ఎట్లా? ఏమో రిటర్న్ ఫోన్ చేసి అడుగు, తలకాయ నొప్పి.